నమస్కారం అండి. ఈరోజు నర్సరావుపేటలోని సిపిఐ కార్యాలయంలో హరిశ్చంద్రాపురం నకరికల్లు ఎత్తిపోతల పథకాన్ని వెంటనే ప్రభుత్వం ప్రారంభించి మన పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల పరిధిలో ఉన్న సుమారు పది లక్షల ఎకరాలకు సాగునీరుని, మూడు జిల్లాల ప్రజలకు తాగునీరుని అందించాలని లక్ష్యంతో ఈరోజు మనం అఖిలపక్ష రైతు సంఘాల, కార్మిక సంఘాల, ప్రజా సంఘాల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మేము ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మీరు రైతుల దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల ఎకరాలని ఈ ఎత్తిపోతల పథకానికి రైతుల వద్ద నుంచి తీసుకునే భూమిని రైతుల్ని సంతోషకరంగా ఇచ్చే విధంగా రైతులని ఒప్పించి రైతుల వద్ద నుండి ఈ భూమిని తీసుకొని ఏదైతే వైకుంఠాపురం దగ్గర ఒక లిఫ్ట్ని, అదేవిధంగా లింగాపురం దగ్గర ఒక లిఫ్ట్ని, అదేవిధంగా రాజుపాలెం దగ్గర ఒక లిఫ్ట్ని, అదే కోసూరు దగ్గర ఒక లిఫ్ట్ని, నర్సింగపాటి దగ్గర ఒక లిఫ్ట్ని, ఐదు పంపు సెట్లని పెట్టి ఎత్తిపోసే పథకం. దీని ద్వారా ఎనభై జవహర్ నాగార్జున నాగ కుడి కాలువలో నకరికల దగ్గర దీన్ని ఎత్తిపోయటం జరుగుతుంది. ఎత్తిపోయడం అనేది గతంలోనే టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అప్పుడు ఈ శంకుస్థాపన నదుల అనుసంధానంలో భాగంగా హరిశ్చంద్రాపురం దగ్గర శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు నుండి తర్వాత వచ్చిన ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఓడిపోవటం, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆ పేరును మార్చి వైఎస్ఆర్ పల్నాడు జిల్లా కరువు నివారణ వికేంద్రీకరణ పథకం అని దాని పేరు మార్చడం జరిగింది. పేరు మార్చడం తప్ప ఎటువంటి ఉపయోగం జరగలేదు. పల్నాడు జిల్లాలో కరువుని ఏమాత్రం కూడా వాళ్ళు నివారించిన పక్కన పోలేదు, రైతులను పట్టించుకున్న పోలేదు. మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటయ్యా అంటే ప్రభుత్వాన్ని, నాగార్జున సాగర్లో నీళ్లు రావాలి అంటే ఎగువ ప్రాంతంలో కర్ణాటక కర్ణాటక లాంటి ప్రాంతాల్లో వర్షాలు పడితే అక్కడి నుంచి ఆల్మట్టి డ్యాంకి వచ్చి, నారాయణపురం డ్యాంకి వచ్చి, అక్కడి నుంచి నాగార్జున సాగర్ రావాలంటే మధ్యలో శ్రీశైలం ఉండాలి. ఇవన్నీ నిండి రావాలి అని చాలా టైం పట్టింది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు పడితే తప్ప మనకి నాగార్జున కుడికాల ఆయకట్టులో రైతులకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మన రాష్ట్రాల్లో వర్షాలు పడ్డప్పుడు కూడా నీళ్ళన్నీ కూడా సముద్ర పాలవుతున్నాయి. దాంట్లో భాగంగానే నదుల అనుసంధానంలో భాగంగానే ఈ ఎత్తిపోతల పథకాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం, గత టీడీపీ ప్రభుత్వం దీన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని వెంటనే పూర్తి చేసి రైతులకి న్యాయం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి నుండి ఈరోజు అఖిలపక్షం సమావేశం వేసి ఏదైతే ఈ ఈ పంపు హౌస్ ప్రారంభం చేస్తారో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా అఖిలపక్షాన్ని కూడా తీసుకెళ్ళి మీ అందరం కూడా ఒకసారి పరిశీలించడం జరుగుతుందని, దీనిపై ఉద్యమం జరుగుతుందని, మిగతా ప్రకాశం బాపట్ల జిల్లా రైతులతో కూడా మాట్లాడటం జరుగుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.